జిల్లాలకు సాగు త్రాగునీరు ఇవ్వాలని చెప్పి కూడా మేము ఆందోళన చేయడం జరుగుతుంది. ఈరోజు ఆ జిల్లా సంబంధించి ఆరు వేల ఆరు లక్షల ఎకరాల పైగా వెంట వెంట మాత్రమే కాబట్టి వాటికి అందరికీ ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈరోజు ఆందోళన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిపిఎం సీనియర్ నాయకులు ఏ రాజశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ నాయకత్వాన పెండింగ్ ప్రాజెక్టుల పైన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం మల్యాల దగ్గర ఉన్నటువంటి హంద్రీ నీవా సుజల ఉందో దాన్ని ఫేజ్ వన్ కొంత భాగం పెండింగ్ ఉంది, ఫేజ్ టూ ఇంకా పెండింగ్ ఉన్నటువంటి ఫేజ్ టూ కూడా పూర్తి చేసి పూర్తి సామర్థ్యంతో పదివేల క్యూసెక్కులు కాలువలో ప్రవహించేలాగా చేప చర్యలు చేపట్టాలనేటువంటి కార్యక్రమంతో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. సోదరులారా, ఇప్పటికే మన రాయలసీమ చాలా వెనుకబడినటువంటి ప్రాంతం, కరువు ప్రాంతం. మన అదృష్టమో దురదృష్టమో శ్రీశైలం ప్రాజెక్టు, కృష్ణా నది మనకే ఉన్నప్పటికీ, మన జిల్లాలో ఉన్నప్పటికీ మన జిల్లాలో మెట్ట ప్రాంతం చాలా ఎకరాలు అనేటువంటి ఉన్నాయి. ఈ హంద్రీనీవా ద్వారా రాయలసీమ జిల్లాలకు నీళ్ళు అంది దాదాపు ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు అందించేటువంటి సామర్థ్యంతో దీన్ని నిర్మించాలనేటువంటిది. నలభై టీఎంసీల నీరును, వరద జలాలను మనం వాడుకునేలాగా మనకు హక్కులు ఉండేటువంటి పరిస్థితి అనేటువంటి. మనకు అనంతపురం జిల్లా చాలా దూరంగా ఉంది. దాదాపు ఏడెనిమిది స్టెప్పులుగా ఎత్తిపోతల పథకాల ద్వారా నీళ్లు తీసుకుపోవాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఆ విధంగా అనంతపురం జిల్లాతో పాటు ఫస్ట్ ఫేజ్లో పూర్తిగా లక్ష ఎనభై వేల ఎకరాలకు నీళ్లు పారడానికి సామర్థ్యం కల్పిస్తున్నారు. అందులో ఒక లక్ష ఎకరాలు అనంతపురం, ఎనభై వేల ఎకరాలు మాత్రమే ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటిది అవకాశం ఉంది. అదే రెండో ఫేజ్గా పూర్తి అయినట్లయితే మరొక నాలుగు లక్షల నాలుగు వేల ఎకరాలకు నీళ్లు పారడానికి అవకాశం ఉంది. అటు కర్నూలు మా కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాతో పాటు కడప, చిత్తూరు ఈ జిల్లా, రాయలసీమ జిల్లాలకు అన్నింటినీ కూడా దాదాపు ఆరు లక్షల ఎకరాల దాకా నీళ్లు పారడానికి అవకాశం ఉంది అనేది. వీటితో పాటు మేము అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నాం. మా జిల్లాలో ప్రాజెక్టు పుట్టినప్పటికీ మా జిల్లాలో సాగునీటి వనరులు చాలా తక్కువ ఎకరేజ్గా ఉంటూ ఉంటా ఉంది. అందువల్ల మా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి, అంటే గతంలో ఉన్న కర్నూలు, ఈనాడు ఉన్నటువంటి నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి చెరువులను దాదాపు నూట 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 పైన చిల్లర చెరువులు ఉన్నాయి. ఈ చెరువులు అన్నిటిని కూడా నింపాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఇదే చంద్రబాబు ప్రభుత్వం ఈ జిల్లాలో ఎనభై చెరువులకు నీళ్లు నింపుతామనేటువంటిది ప్రకటించున్నారు. ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. మరిన్ని చెరువులను నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఉన్నటువంటి చెరువులకు నీళ్లు ఇవ్వడంతో పాటు బేతంచెర్ల మండలం గూటుపల్లె చెరువు అనే ఒక చెరువు ఉంది. ఆ చెరువు ఎప్పుడో రాజుల కాలం నిర్మించినటువంటిది. దాన్ని రిజర్వాయర్గా మార్చి పక్కనే పోతున్నటువంటి ఈ హంద్రీనీవా కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ ద్వారా ఎత్తిపోతల పథకం ద్వారా ఆ రిజర్వాయర్లకు నీళ్లు నింపినట్లయితే మరొక ఎనిమిది పది గ్రామాలకు అక్కడ నీళ్లు పారడానికి అవకాశం అనేటువంటిది ఉంది. తాగడానికి రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో తాగడానికి కూడా ఇబ్బందిగా అనేటువంటిది ఉంది. దాదాపు ఇది పూర్తిగా సెకండ్ ఫేజ్ పూర్తి అయితే మరి ఆరు లక్షల ఎకరాలతో పాటు ముప్పై మూడు లక్షల ప్రజానీకానికి తాగునీరు అందడానికి అవకాశం అనేటువంటిది ఉంది. ఎనభై ఒక్క మండలాల్లో ఈ తా తాగునీరు మంచినీటి వసతికి అవకాశం అనేటువంటిది ఉంది. ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాజెక్టుకు నిధులు కేటాయించడంలో గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ లేదా మొన్నటిదాకా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కానీ ఈ రోజు ఉన్నటువంటి మరి టీడీపీ కానీ ఈ రోజు ఉన్నటువంటి టీడీపీ పోయిన ప్రభుత్వం పైన నిందలేస్తూ ఉంది. పోయినాడు పోయినాడు ఆయన పనికిరాడు చేతకాడనే ప్రజలు ఇంటికి పంపించారు. నువ్వు బుద్ధివంతునివి, నువ్వు చేతనవుతుంది, విజ్ఞానవంతుడు అనే చంద్రబాబుకు అవకాశం ఇచ్చారు. నువ్వు పరిపాలనలో మరి ఇలాంటి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వేదవతిని, గుండ్రేవులను మీరు పూర్తి చేయాలని మేము కోరుతున్నాం. అట్లాగే ఈరోజు కోయిలకుంట్ల మండలంలో ఉన్నటువంటి రాజోల్ జొల్దరాశి రిజర్వాయర్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయాలనేటువంటిది. అట్లాగే చాగల్మర్రి చాగల్మర్రి మండలం దగ్గర ఉన్నటువంటి రాజోలు రిజర్వాయర్ను కూడా పూర్తి చేయాలి. అది శంకుస్థాపన చేశారు, రాజశేఖర రెడ్డి కాలంలో చేశారు, ఆ నుండి జగన్మోహన్ రెడ్డి చేశాడు. నిధులు మాత్రం విడుదల చేయలేదు. అందుకే ఆ రిజర్వాయర్ అట్లాగే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రిజర్వాయర్ రేపు ఫిబ్రవరిలో మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టబోతా ఉంది. ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్లో అయినా రాయలసీమకు ప్రాధాన్యత ఇచ్చి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టుల ఆ ప్రాజెక్టులకు నిధులు కేటాయించండి అని ముందుగానే బడ్జెట్ సమావేశాల ముందుగానే సిపిఎం పార్టీగా ఆందోళన చేపట్టడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, లోకల్గా ఉన్నటువంటి నందికొట్కూరు ఎమ్మెల్యే కానీ రాయలసీమ జిల్లాలో వీటిపైన ప్రాధాన్యత.